అవును మరి.
నాన్న పూర్తి చేయలేదు కదా, నాన్న 6 ఏళ్ళు ఉన్నాడు అధికారంలోకి, పూర్తి చేయలేదుగా.
అవును. హ్మ్. హ్మ్.
మరి అన్న పూర్తి చేయలేదు అంటున్నావు నువ్వు, నాన్న కూడా పూర్తి చేయలేదుగా.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన కాలువలు తవ్వాడు, ఈయన గేట్లు గీట్లు అన్నీ పెట్టించాడు.
హ్మ్. ఈయన పెట్టాడు. హ్మ్.
ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి.
హ్మ్.
మధ్యలో ఏం చేయలేదండి.
హ్మ్.
మరి నాన్నప్పుడు జలయజ్ఞం ఏది పూర్తయింది?
హ్మ్.
ప్రారంభించాడు అన్ని నాన్న, తర్వాత కాలంలోనే కదా పూర్తయింది.
అవును. అవును. అవును.
పోతిరెడ్డిపాడు ఒకటి ఆయన టైంలో ప్రారంభమైంది, మిగతా అన్ని తర్వాత చేసుకొచ్చినాయే కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కిరణ్ కుమార్ రెడ్డి చేశాడా, రోషే చేశాడా, చంద్రబాబు చేశాడా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేపిస్తున్నాడు అవన్నీ.
హ్మ్. హ్మ్.
తన నాన్న ప్రాజెక్టుల్ని మిగతా వాళ్ళు పడుకోబెడితే అవి ప్రారంభోత్సవాలు చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు వెలుగొండ మొన్న పూర్తయింది కదా, వచ్చే నెల ప్రారంభోత్సవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న ఈ మధ్యన కుప్పంకి నీళ్లు ఎట్లా వెళ్ళి, పోతిరెడ్డిపాడు పొక్క పెంచడం ఎట్లా చేస్తున్నాడు?
హ్మ్. హ్మ్.
నాన్న వారసత్వాన్ని కరెక్ట్గా అమలు చేస్తున్నాడు. ఇంకోటి, ప్రతి పథకానికి నాన్న పేరు పెట్టి పైకి తీసుకెళ్తున్నాడు ఎవరు?
హ్మ్. అవును.
వీళ్ళందరూ తిట్టిపోతుంది వైఎస్ఆర్ వైఎస్ఆర్ ప్రతిదానికి వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటాడు అని.
హ్మ్.
ఆ నాన్న పేరుని విపరీతంగా పెంచినోడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఆ నాన్నని అడ్డు పెట్టుకుని తన లాభం కోసం కుటుంబంలో చిచ్చు అంటే రాజశేఖర రెడ్డి అభిమానులు కోరుకొని ఇది చేస్తున్నది షర్మిల.
హ్మ్. హ్మ్. రాజకీయాల్లో ప్రత్యర్థుల మాటల తోటాలనేవి సహజం. వాటికి ఈయన అదరడు, బెదరడు, లొంగడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇప్పుడు షర్మిల ద్వారా మానసికంగా హింసించే ప్రయత్నం అయినా జరుగుతుందా?
ఖచ్చితంగా అది మేబీ, అది నేను అనుకోవడం అయితే చంద్రబాబు గారి కోసం.